Hello all, welcome to my channel. ఈరోజు వీడియోలో సింపుల్గా టేస్టీగా తక్కువ టైంలో చేసుకునే healthy recipe capsicum potato fry. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సింపుల్ అండ్ టేస్టీ కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం క్యాప్సికమ్, ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి కట్ చేసుకోండి. ఇలా బంగాళదుంప ముక్కలు కూడా తొక్క తీసి ఈ సైజులో ముక్కలు కట్ చేసుకొని వాటర్లో వేసి పెట్టుకోండి, కలర్ చేంజ్ అవ్వకుండా. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి.
ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనం తొక్క తీసి కట్ చేసి పెట్టుకున్నాం కదా బంగాళదుంప ముక్కలు వేసుకోండి. వేసుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటాయి బంగాళదుంపవి. మనం డైరెక్ట్గా కర్రీలో వేసుకున్నాం అనుకోండి, ఆ క్యాప్సికమ్తో పాటు ఫ్రై అవ్వకుండా ఉడికిపోతాయి. సో ఇలా కొంచెం ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోండి. ఇదే ప్యాన్లో మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోండి. ఇవి చిటపటలాడుతున్నప్పుడు జీలకర్ర కూడా వేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ పచ్చిమిర్చి ఒక రెండు వేసుకోండి. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. దీంతో పాటుగా కరివేపాకు వేసుకోండి. వేసుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయితేనే బాగుంటాయండి. మనం ఒకసారి క్యాప్సికమ్ వేసామంటే అందులో ఉన్న వాటర్ కంటెంట్కి ఫ్రై అవ్వకుండా డైరెక్ట్గా ఉడికిపోతాయి. కాబట్టి ఇలా మూత మూత పెట్టి మగ్గించుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయల్ని. ఇలా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని పచ్చివాసన పోయేలాగా కలుపుకోవాలి, మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా గింజలు తీసి ఆ క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోండి. క్యాప్సికమ్ ముక్కల్ని వేసి కాస్త ఉప్పు కొంచెం వేసుకోండి. వేసుకొని ముక్కలు మగ్గి ఫిఫ్టీ పర్సెంట్ మగ్గే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉప్పు అంతా ముక్కలకు పట్టేలాగా కలుపుకోండి. కలిపేసి మూత పెట్టేసి దీన్ని మగ్గించుకోవాలి ఈ క్యాప్సికమ్ని. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ చూడండి, మనకి ఇవి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి. ఈ క్యాప్సికము ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ కొంచెం మగ్గే వరకు, ఇంకిపోయే వరకు మగ్గించుకోవాలి. చూసారా, ఈ విధంగా కలర్ చేంజ్ అయితే ఇవి ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే ఒక సెవెంటీ పర్సెంట్ వరకు. ఇప్పుడు ఇందులో తగినంత పసుపు వేసుకోండి. పసుపు వేసి ముక్కలకంత పట్టేలాగా కొంచెం పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోండి. ముందే ఆయిల్లో వేస్తే ఇది ఎక్కువగా ఫ్రై అయిపోయి టేస్ట్ బాగుండదు. ఈ టైంలోనే వేసుకోవాలి పసుపు. ఈ పసుపు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత వెంటనే ఇందులో బంగాళదుంప ముక్కలు ఫ్రై చేసుకున్నాం కదా, అవి ఇందులో వేసుకోండి. వేసుకొని కలిపి ఒక రెండు నిమిషాల వరకు మూత పెట్టుకొని వదిలేయాలండి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఇక్కడ చూడండి, ఎలాంటి వాటర్ లేదు ఇందులో, ఆల్మోస్ట్ కుక్ అయిపోయినాయి క్యాప్సికము. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. అలాగే తగినంత ఉప్పు కూడా ఇక్కడే వేసుకోండి. నేను ఒక చిటికెడు గరం మసాలా కూడా ఇక్కడే వేసుకున్నాను. వేసుకొని ఉప్పు, కారము అలాగే గరం మసాలా ఈ ముక్కలకు పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉప్పు కారం వేసిన వెంటనే మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి, టేస్ట్ మొత్తం చేంజ్ అవుతుంది. ఫైనల్గా కొంచెం ఉప్పు వేసుకున్నాను నేను. మీరు టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు ఉందా లేదా చూసుకొని ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకోండి. వేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత ఫై చూడండి చక్కగా ఉడికిపోయింది. ఫైనల్గా నేను కరివేపాకు వేసుకున్నాను. ఫ్రై కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుంటే, లాస్ట్లో వేసుకుంటే ఈ కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా. తప్పకుండా ట్రై చేయండి. దీంతో పాటుగా ఏ ఫ్రైలో అయినా ఎండింగ్లో మనం కరివేపాకు అయినా లేదా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ టిప్ తప్పకుండా ట్రై చేయండి. ఇవి ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోండి కరివేపాకు వేసుకొని. ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే, simple and tasty capsicum aloo fry ready అయింది. మీకు నచ్చిందా? మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ రెసిపీ వేడివేడి అన్నంలో వేసుకొని ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. Thank you for watching. Please subscribe to our channel. Thank you.